10 ఏళ్ల తర్వాత ఆస్ట్రేలియాలో మనం బార్డర్ గవాస్కర్ ట్రోఫీ ఓడిపోయినాం. అయితే ఈ ట్రోఫీ ఓడిపోయినందుకు ఫ్యాన్స్ అందరూ చాలా డిసప్పాయింట్ అయ్యారు. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యారు. నేను కూడా ఒక ఫ్యాన్గా చాలా డిసప్పాయింట్ అయినా. అయితే మనం అసలు ఈ సిరీస్ ఎందుకు ఓడిపోయినాం, ఈ సిరీస్ ఓడిపోవడానికి కారణాలు ఏంటి అనుకుంటా అంటే కొన్ని ప్రశ్నలు, కొన్ని సమాధానాలు లేని ప్రశ్నలు అనుకోవచ్చు, లేదంటే వాళ్ళు సమాధానాలు చెప్పని ప్రశ్నలు అనుకోవచ్చు. కానీ కొన్ని ప్రశ్నలు చాలా కొడుతున్నాయి. ఈ సిరీస్ మనం ఓడిపోవడానికి మెయిన్ కారణం నాకేమనిపిస్తుంది అంటే సరిగ్గా ప్లేయింగ్ 11 సెలక్షనే చాలా తప్పు ఉన్నది. దానికి ఎగ్జాంపులే లాస్ట్ సిడ్నీ టెస్ట్. అసలు ఈ సిడ్నీ టెస్ట్లో మనం ఇద్దరు స్పిన్నర్లను సెలెక్ట్ చేసినాం, సుందరు, jadeja. అసలు వీళ్ళిద్దరిని ఏమనుకొని సెలెక్ట్ చేసినాం? బౌలర్లుగా సెలెక్ట్ చేసిర్రా, లేదంటే బ్యాటర్లుగా సెలెక్ట్ చేసిర్రా, ఆల్రౌండర్లుగా సెలెక్ట్ చేసిర్రా, ఏమని సెలెక్ట్ చేసిర్రు? వీళ్ళని బౌలర్లు అనుకుని అయితే కన్ఫామ్గా సెలెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఈ లాస్ట్ టెస్ట్లో వీళ్ళిద్దరు కలిసి చేసిన నాలుగే నాలుగు ఓవర్లు. అందులో Jadeja first innings, Australia first ఇన్నింగ్స్లో 3 ఓవర్లు వేసిండు, sundar ఒక్క ఓవర్ కూడా వేయలే. సెకండ్ ఇన్నింగ్స్లో sundar ఒకటే ఒక్క ఓవర్ వేసిండు. అది కూడా ఎప్పుడంటే ఇక మ్యాచ్ మన చేతిలోకి వెళ్ళి వెళ్ళిపోయింది అనేది తెలిసిన తర్వాత sundar గట్ల ఒక ఓవర్ ఇచ్చారు. అసలు స్పిన్నర్లకే బౌలింగ్ ఇయ్యద్దు అనుకున్నప్పుడు వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేసి ఏం లాభం? ఇద్దరిలో ఒక్కరిని సెలెక్ట్ చేసి ఆ ఇంకొకరి ప్లేస్లో పర్ఫెక్ట్ బ్యాటర్ని సెలెక్ట్ చేయొచ్చు. అంటే ధ్రువ్ జురెల్ లాంటి వాళ్ళు ప్రాక్టీస్ మ్యాచ్లలో మంచిగా రన్స్ చేసిర్రు, వాళ్ళు బెంచ్ పైన ఉన్నారు, అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నితీష్ రెడ్డిని ఆల్రౌండర్ లాగా కన్సిడర్ చేయకుండా, అంటే ప్లానింగ్లో కన్సిడర్ చేయకుండా అతను ఒక పర్ఫెక్ట్ బ్యాటర్ లాగా కన్సిడర్ చేసి ఇంకొక పేసర్ని కూడా తీసుకునే ఛాన్స్ ఉండే. హర్షిత్ రాణానా, లేదంటే అది యశ్ దయాలా, లేదంటే ముఖేష్ కుమారా, ఎవరా ఎవరా అన్నది పక్కన పెడితే ఇంకొక పేసర్ని తీసుకుంటే మనకు మంచి ఛాన్సులు ఉండేటివి అని నాకు అనిపిస్తుంది. ఈ లాస్ట్ టెస్ట్లో sundar కూడా పెద్ద ఏం పర్ఫార్మెన్స్ చేయలేదు. ఒకే ఒక్క ఓవర్ బౌలింగ్ చేసిండు, జస్ట్ 26 రన్స్ కొట్టిండు అంతే. అతని ప్లేస్లో ఒక పర్ఫెక్ట్ బ్యాటర్ని తీసుకొచ్చుంటే ఇంకా మంచి ఛాన్సులు ఉండేటివి మనకు. దాంతోపాటు ఈ మ్యాచ్కు ముందు rohit Sharma అంటే మన కెప్టెన్ చాలా సింపతి గేమ్ ప్లే చేసిండని నాకు అనిపిస్తుంది. నేనే తప్పుకున్నా, జట్టు కోసం తప్పుకున్నా, అందుకు తప్పుకున్నా, ఎందుకు తప్పుకున్నా అని వచ్చి బాగానే మాట్లాడిండు స్టార్ స్పోర్ట్స్ తోటి వచ్చి. అయితే అంతగానం టీం గురించి ఆలోచించే rohit Sharma ప్రెస్ కాన్ఫరెన్స్కి ఎందుకు రాలేదు? తనలో అంత కాన్ఫిడెన్స్ ఉండి ఉంటే ఈ రోజు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్కి రావాల్సింది. వచ్చి బ్రాడ్కాస్టర్లకు ఎలాంటి సమాధానాలు ఇచ్చిర్రో, ఎలాంటి వన్ లైనర్లు ఇచ్చిర్రో అలాంటివి ఇయ్యాల్సింది ఉండే, కాకపోతే ఇయ్యలేదు. దానికి తోడు rohit Sharmaకు బాలీవుడ్లో కొంతమంది సపోర్ట్గా వస్తున్నారు. ఆ బాలీవుడ్లో సపోర్ట్గా వచ్చేటోళ్ళు కూడా చాలా కామెడీగా వస్తున్నారు. ఎందుకంటే rohit Sharmaను సపోర్ట్ చేసుకుంటే ట్వీట్లు పెట్టేటోళ్ళు, పోస్టులు పెట్టేటోళ్ళు ఇప్పటి వరకు క్రికెట్ పైన అసలు పెద్ద ఏం పోస్టులు వేయలేదు. క్రికెట్ పైన కాదు, అసలు వాళ్ళ ప్రమోషన్స్ తప్పించి అందులో వేరే ఏం పోస్టే లేదు. మనం 2023 వరల్డ్ కప్ లాంటి ఒక పెద్ద టోర్ని ఓడిపోయిన తర్వాత కూడా ఎలాంటి రియాక్షన్ లేదు. కాకపోతే rohit Sharma ఈరోజు జట్టు ఉండాలి తప్పుకున్నందుకు గ్రేట్ కెప్టెన్సీ, గ్రేట్ ప్లేయర్ అనుకుంటే పోస్టులు చేస్తున్నారు. ఇలాంటివి చూస్తే వాళ్ళ పిఆర్ టీం పరువు తీస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే rohit Sharma PR team బయట పడిపోతుంది అనిపిస్తుంది. అయితే ఒక బ్యాటర్ని రన్స్ చేయకపోతే పక్కన కూకోబెడతారు, అదే బ్యాటర్ కెప్టెన్ అయితే పక్కన కూకోబెట్టరు. కాకపోతే ఇక్కడ కెప్టెన్ని అంటే మన కెప్టెన్ rohit Sharmaని పక్కన కూకోబెట్టారు. కారణం ఏంటిది?
అతను బ్యాటింగ్తో పాటు కెప్టెన్సీ కూడా ఏం చేయట్లేదు. దానికి ఎగ్జాంపుల్ rohit Sharma కెప్టెన్సీని ఆస్ట్రేలియా ప్లేయర్లు అందరు ఫామ్లోకి వచ్చారు. లబుషేన్ అయినా, స్మిత్ అయినా, హెడ్ అయినా అందరు rohit Sharma కెప్టెన్సీలనే రన్స్ కొట్టారు. బూమ్రా కెప్టెన్సీలో కానీ, లేదంటే ఈ లాస్ట్ మ్యాచ్లో కోసేపు కోహ్లీ కెప్టెన్సీ చేసిండు అందులో కానీ ఎవ్వరు పెద్ద రన్స్ కొట్టలేదు. హెడ్ 2 సెంచరీలు, స్మిత్ 2 సెంచరీలు, ఇవన్నీ rohit Sharma కెప్టెన్సీలోనే వచ్చినాయి. ఒకనొక టైంలో స్మిత్ తొందర అవుట్ అయినప్పుడు కోహ్లీ స్లిప్పింగ్ పొజిషన్లో ఉండాలి, ఇటు నుండి బాలే ఇటు నుండి బాలేస్తే అవుట్ అవుతాడు, అంటే ఆఫ్ సైడ్ నుండి బాలే అనుకుంటా హింట్ ఇచ్చిండు. ఆ వెంటనే స్మిత్ అవుట్ అయ్యిండు కూడా. అయితే కోహ్లీ దగ్గర ఉన్నటువంటి ప్లాన్స్ కెప్టెన్ అయిన rohit Sharma దగ్గర ఎందుకు లేవు, ఇది ఇంకో పెద్ద ప్రశ్న. అయితే ఈ సిరీస్లో కోహ్లీ కూడా పెద్ద రన్స్ ఏం చేయలేదు. కోహ్లీ, rohit Sharma, శుభ్మన్ గిల్ వీళ్ళు ఎవ్వరు పెద్ద రన్స్ చేయలేదు. కాకపోతే ఇక్కడ మన rohit Sharma కెప్టెన్సీ కూడా సరిగ్గా చేయలేకపోయిండు. దాంతోపాటు లాస్ట్ టెస్ట్లో బూమ్రా బయటికి వెళ్ళిన తర్వాత కోహ్లీ ఇన్ఛార్జ్ అయ్యిండు, అంటే కోహ్లీ కెప్టెన్ అయ్యిండు. కోహ్లీ కెప్టెన్ అయిన తర్వాత వితౌట్ బూమ్రా 5 వికెట్లు తీసిండు, అందులో టేలెండర్లు. ఎందుకంటే rohit Sharma కెప్టెన్సీలో మెల్బోర్న్లో మనం చూసినాం కదా టేలెండర్లు ఎంతసేపు బ్యాటింగ్ చేసిర్రు అనేది. కానీ కోహ్లీ మాత్రం పర్ఫెక్ట్ కెప్టెన్సీ చేస్తూ 5 వికెట్లు బూమ్రా లేకుండానే 5 వికెట్లు తీసుకున్నాడు. దాంతోపాటు అసలు ఈ సిరీస్ 2-2 కావాల్సింది, అంటే ఈ లాస్ట్ సిడ్నీ టెస్ట్లో మనం గెలవాల్సింది. మనం ఓడిపోవడానికి మెయిన్ కారణం కూడా నాకు అనిపించేది ఏంటంటే మన కెప్టెనే, ఆడకుండా బయట ఉన్న మన కెప్టెనే మెయిన్ కారణం. ఎందుకంటే ఈ మ్యాచ్లో కనుక బూమ్రా ఫుల్ ఫిట్నెస్తో ఉండి మొత్తం మ్యాచ్ కనుక ఆడుండి ఉంటే ఖచ్చితంగా మనకు ఛాన్సులు ఉండేటివి. ఎందుకంటే బూమ్రా లేకుండానే మనం ఆల్మోస్ట్ సెకండ్ ఇన్నింగ్స్లో వాళ్ళ టాప్ ఆర్డర్లో అందరిని అవుట్ చేసినాం, 4 వికెట్లు తీసినాం. బూమ్రా ఉండుంటే ఆ మిగిలిన వికెట్లు కూడా తీసేందుకు మనకు మస్తు ఛాన్సులు ఉండేటి, మనం గెలిచేందుకు కూడా ఛాన్సులు ఉండేటి, 60-40, 50-50 ఛాన్సులు ఉండేటి. కాకపోతే ఈ లాస్ట్ టెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్లో బూమ్రాకు బ్యాక్ పెయిన్ వచ్చింది. ఆ బ్యాక్ పెయిన్ ఎందుకు వచ్చింది, దానికి కారణం మన కెప్టెన్ అంటే మన rohit Sharma. ఎందుకంటే మెల్బోర్న్ టెస్ట్లో బూమ్రా బాడీకి అంత స్ట్రెయిన్ ఇచ్చిండు, బూమ్రా బాడీ పైన అంత లోడ్ వేసిండు. ఒకటే రోజు బూమ్రా తోటి 6 స్పెల్లులు వేయించిండు. ఇక బూమ్రా నాతోటి కాదు, నా బాడీ వశపడతలేదు అని మొత్తుకున్నా కూడా వినకుండా బూమ్రా తోటి బౌలింగ్ చేయించిండు. బూమ్రా పైన అప్పుడు అంత లోడ్ వేయడం వల్లనే ఈ సిడ్నీ టెస్ట్లో బూమ్రాకు బ్యాక్ పెయిన్ వచ్చింది. ఒకవేళ అప్పుడు బూమ్రా పైన అంత లోడ్ వేయకుండా కనుక ఉండుండి ఈ లాస్ట్ సిడ్నీ టెస్ట్లో బూమ్రా ఫుల్ ఫిట్నెస్ తోటి ఉండుంటే మనకు గెలిచేందుకు మంచి ఛాన్సులు ఉండేటివి. ఈ మ్యాచ్ మనం గెలిస్తే 2-2 తోటి బార్డర్ గవాస్కర్ ట్రోఫీ మనతోటే ఉండేది. కాబట్టి ఒక రకంగా బయట ఉండి కూడా rohit Sharmaనే మన ఓటమిని శాసించిందని అనుకోవాలి.